హాయ్ ఫ్రెండ్స్, అల్యూమినియం పాత్రల్ని మన ఇండియన్స్కి పరిచయం చేసింది ఎవరు అని లాస్ట్ షార్ట్లో నేను క్వశ్చన్ చేశాను కదండి. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఇప్పుడు చూద్దాం. అల్యూమినియం పాత్రలు మన ఇండియన్స్కి పరిచయం చేసింది బ్రిటిష్ వారు. బ్రిటిష్ వారు మన ఇండియాని పరిపాలించే టైంలో వాళ్ళు పెట్టే చిత్రహింసలకి మన ఇండియన్స్ తట్టుకోగలిగారంట. ఇండియన్స్కి ఇంత will power ఎక్కడి నుంచి వచ్చింది అని బ్రిటిష్ వారు రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేస్తే అప్పుడు వాళ్ళకి తెలిసిన షాకింగ్ న్యూస్ ఏంటి అంటే, మనం కుకింగ్కి యూస్ చేసే పాత్రల వల్లే మన will power ఇంత స్ట్రాంగ్గా ఉంది అన్న విషయం వాళ్ళకి అర్థమైంది. ఆ టైంలో మన ఇండియన్స్ కుకింగ్ కోసం యూస్ చేసే పాత్రలు మట్టి పాత్రలు. సో మన విల్ పవర్ని డ్యామేజ్ చేయడానికి బ్రిటిష్ వాళ్ళు అల్యూమినియం పాత్రల్ని మనకి ఇంట్రడ్యూస్ చేశారు. సో అల్యూమినియం పాత్రలు కాస్ట్ తక్కువ, చూడ్డానికి వైట్గా బాగుంటాయి, ఫుడ్ త్వరగా మాడదు, కుకింగ్ ప్రాసెస్ చాలా ఈజీ. ఈ బెనిఫిట్స్ అన్నీ మనకి నచ్చడంతో అల్యూమినియం పాత్రలకి ఎడిక్ట్ అయ్యాం. నా వీడియోతో ఏ ఒక్కరిలో మార్పు వచ్చినా అల్యూమినియం పాత్రలు వాడడం ఆపేయండి. Thank you for watching.